పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. tdp చేపట్టిన రా కదలిరా కార్యక్రమంలో ఆ పార్టీ వాలంటీర్లు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఘర్షణ పడ్డారు. రా కదలిరా సభా వేదికపైకి జూనియర్ ఎన్టీఆర్ కటౌట్లతో అభిమానులు దూసుకు వెళ్లారు. దీంతో tdp వాలంటీర్లు అడ్డుకున్నారు. సభ వేదిక వైపు రావద్దని నాలుగైదు సార్లు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చెప్పినప్పటికీ వినలేదు. ఎందుకు రావద్దంటూ హెచ్చరించారు. జయహో ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో పరస్పరం దాడులు చేసుకున్నారు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. చివరకు ఎవరికి వారే సద్దుమణిగారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన అందరి ప్రీతమ నాయకులు chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈరోజు జరగబోతున్నటువంటి తిరువూరులో ఎన్టీఆర్ జిల్లా నుంచి తిరువూరులో జరగబోతున్నటువంటి రా కదిలిరా సభకి విచ్చేసినటువంటి జిల్లా నలుమూలలు నలుమూలలు నలుమూలల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సభా ప్రాంగణంలోకి విచ్చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చాం. జనవరి ఐదు నుంచి మన జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారు మొన్ననే కనిగిరిలో ఐదో తారీఖు నాడు సభ నిర్వహిస్తే లక్షల మంది ఆ సభకు ఇచ్చేసి ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ నరక నరక కోపం నుంచి బయటపడతామని ఎదురు చూస్తున్నామని ఆయనకి సంఘీభావంగా లక్షల మంది ప్రజలు వచ్చిన విషయాన్ని మనం చూసాం. ఈరోజు తిరువూరు అద్భుతంగా జరగబోతా ఉంది ఈ సభ. దీనికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఉంది. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అంతులేని అవినీతిలో ఈ రాష్ట్రంలోని బడుగు వర్గాలు, పేద వర్గాలు, మహిళలు, బలహీన వర్గాలందరూ కూడా తమ జీవితాలు, కుటుంబాలు తల్లకిందులైపోయినటువంటి పరిస్థితి చూశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ జీవితాల్లో బ్రహ్మాండంగా మార్పు తీసుకొస్తానని ఆ రోజు ఎన్నికల ముందు పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఊరూరా ఏడు వందల పైన వాగ్దానాలు ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ప్రతి కుటుంబం మీద కూడా అప్పుల్లో ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిత్యావసర సరుకులన్నీ ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తా ఉన్నాయి. కరెంటు కరెంటు బిల్లులేమి కానీ, చెత్త పన్నులే కానీ, ఇంటి పన్నులే కానీ ఒకటి కాదు, ప్రజల మీద అనేక రూపాల్లో భారాలేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ డబ్బులన్నీ ఏమైనాయి? ఇవాళ ప్రజలు కడుతున్నటువంటి పన్నులు తెలుగుదేశం ప్రభుత్వంలో కన్నా నాలుగు వందల రెట్లు పెరిగినాయి. కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, సేల్స్ ట్యాక్సులు పెరిగినాయి, జిఎస్టీ ట్యాక్సులు పెరిగినాయి, వ్యాట్ ట్యాక్సులు పెరిగినాయి. మరి ఈ ప్రభుత్వ ఆదాయం అంతా ఏమవుతా ఉంది? అంతేకాదు, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చాడు. ఈ అప్పులని డబ్బులని ఏమైపోయినాయి అంటే ఎక్కడా లెక్కలు లేవని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున పన్నెండు లక్షల కోట్ల అప్పులు ఏమైనాయి? ప్రజల నుంచి బాధుడే బాధుడని బాదినటువంటి పన్నులు ఏమైనాయి, డబ్బులు ఏమైపోయినాయి అంటే ఎక్కడా కూడా జవాబు లేదు. ఒకవైపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉచిత ఇసుకని మాఫియా చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడం కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో సహజ సిద్ధంగా ప్రకృతి ఇచ్చినటువంటి ఇసుకని ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళమన్నారు, ఉచితంగా పట్టుకెళ్ళమన్నారు. ట్రాక్టర్కి ఐదు వందలు మూడు వందలు ఆ రోజు కిరాయి ఇచ్చి ఇసుకని తెచ్చుకునేవాళ్ళు కావాల్సినటువంటి ఇసుకని. దాన్ని ఇవాళ మూడు వేల రూపాయలు ఇసుక ట్రాక్టర్ చేశాడు, పదిహేను వేల రూపాయలు ఇసుక లారీని చేశాడు. పక్క రాష్ట్రాలకి ఇసుకని మాఫియా ద్వారా ఈ వైసీపీ నాయకులు దోచుకొని వేల కోట్ల రూపాయల్ని ఇవాళ ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని దోచుకున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, తెలుగుదేశం హయాంలో బ్రహ్మాండంగా పారదర్శకమైనటువంటి మద్యం పాలసీని పెట్టి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో మేమందరం ఎమ్మెల్యేలుగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలు అమ్మే మద్యాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో జే బ్రాండ్లు తయారు చేశాడు. ప్రతి డిస్టిలరీ కూడా వైసీపీ నాయకులు రన్ చేస్తా ఉన్నారు. నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి మద్యం క్వార్టర్ బాటిల్ని ఇవాళ రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు చేసి ఈరోజు దాదాపు అరవై వేల కోట్లు ఒక మద్యంలోనే దోచుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇష్టారీతిన పన్నులు పెంచారు, నిత్యావసర సరుకులు పెంచారు, ఉప్పులు పప్పులు పాలు పెరుగు నూనెలు గ్యాస్ బండ్లు ఇవాళ ప్రజలు కొనలేనటువంటి స్థితిలో ఈరోజు జనసేన తెలుగుదేశం అధినేతలు అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తిగా ఆలోచన చేశారు. ఈ చిరిగిపోయినటువంటి పేదల్ని మళ్ళా ఏ విధంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి భవిష్యత్తునివ్వాలి, వాళ్ళకి భద్రతనివ్వాలి, వాళ్ళకి భరోసానివ్వాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అన్ని రకాలుగా ఆలోచన చేసి తొలి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ని ఈ రోజున ఇవ్వటం కూడా జరిగింది. అందుకనే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ప్రారంభంలో ఉన్నాం, జనవరి ఏడో తారీఖు నాడు. ఈ సంవత్సరం చాలా కీలకమైంది. ఒక్క ఛాన్స్ అని.